Kollapur నియోజకవర్గంలో భాగంగా ఈరోజు మనం పాన్గల్ మండలం రేముద్దుల గ్రామంలో ఉన్నాం. ఇక్కడ కూడా కొంతమంది ఓటర్లు మనతో పాటు ఉన్నారు, వాళ్ళతో మాట్లాడదాం. అంటే గ్రామంలో ఎట్లుంది పరిస్థితి? పక్కన వనపర్తిలో మంత్రి నిరంజన్ రెడ్డి ప్రాతినిధ్యం వహిస్తున్నాడు, ఇక్కడ harshavardhan reddy ఆయన ఎమ్మెల్యేగా ప్రాతినిధ్యం వహిస్తున్నాడు. రాజకీయం ఎలా ఉంది, ఎవరు గెలిచే అవకాశం ఉంది? నమస్తే అండి, మీ పేరు?
నా పేరు తిరుపతి అయ్య.
తిరుపతయ్య. సో మీకు పాన్గల్ మండలమే వస్తుంది.
పానగల్ మండలం వస్తుంది.
ఓకే, ఈ రేముద్దుల గ్రామంలో దాదాపు ఎన్ని కుటుంబాలు ఉంటాయి?
దాదాపుగా ఐదు వేల కుటుంబాలు, ఐదు వేలు ఆరు వేల కుటుంబాలు.
ఐదు వేల కుటుంబాలు. సో ఈసారి Harshavardhan Reddy present M L A, so ఆయన గెలిచే అవకాశం ఉందా? congress bjp ఏమైనా గెలిచే అవకాశం ఉందా?
bjp గెలిచే అవకాశాలు ఉన్నాయి ఎక్కువ.
bjp. congress గురించి jupally krishna rao.
jupally krishna rao గతంలో తొమ్మిదేళ్ళు పది పదేళ్ళు పరిపాలించినా కానీ ఒక అభివృద్ధి కూడా కాలేదు. కొల్లాపూర్ కొల్లాపూర్ తాలూకాలో మండలాలు కూడా ఆ మండలాలు కూడా ఒక్క మండలం కూడా డెవలప్మెంట్ పెట్టి ఏం చేయలేదు. ఆడ చేసిన గొంగళి అది ఆడనే ఉన్నది. ఇప్పుడు కూడా హర్ష ఇప్పుడు గెలిచిన ఎమ్మెల్యే harshavardhan reddy కూడా ఓకే శంకుస్థాపన కాక బూడిద పట్టి పెట్టిపోతున్నాయి. ఆయన కూడా ఏం అభివృద్ధి ఏం చేయలేదు. ఆయన అనుచరులకే చేస్తున్నాడు, అంత తప్ప ఏం లేదు. ఇప్పుడు ఏదో ఇప్పుడు నేను గెలుస్తానే అవకాశమేనా ఇప్పుడు అది ఇది చేస్తున్నాడు. వంద కోట్ల congress నుంచి అవతలకి జంప్ అయ్యిండు, అమ్ముడపోయిండు, మళ్ళీ వచ్చిండు, బీఫామ్ తెచ్చుకున్నాడు. అంతవరకు ఆయన చేసిన డెవలప్మెంట్ ఏం లేదు.
సో bjp కి ఇద్దాం అనుకుంటున్నారు అవకాశం?
bjp కి ఈసారి అవకాశం ఇచ్చి కొల్లాపూర్ తాలూకాలో కంచుకోట bjp కంచుకోటమేనా, కొల్లాపూర్ కంచుకోటమే.
అంటే bjp సిటీలో ఉంది, ఊర్లలో లేదు bjp, క్యాండిడేట్లు కూడా లేరని చెప్పేసి కేటీఆర్, హరీష్ రావు వీళ్ళందరూ.
వాళ్ళు అనుకుంటారు, వాళ్ళు బూతు మాటలు ఎన్నో అనుకుంటారు, కొల్లబ కళ్ళబొల్లి కథలు ఎన్నో చెప్తుంటారు. నా అవకాశం కొరకు నేను చెప్పుకుంటా, వాళ్ళ అవకాశం కోసం వాళ్ళు చెప్పుకుంటారు. నా అవకాశం ఏంది, అభివృద్ధి చేయలేదు కాబట్టి ఇప్పుడు అభివృద్ధి bjp వస్తే, సెంట్రల్ గవర్నమెంట్ ఉంది కాబట్టి ఇప్పుడు కూడా రాష్ట్రంలో bjp వస్తే మనకు కూడా అవకాశాలు ఉంటాయి, మనకు కూడా గెలిచే అవకాశాలు ఉంటాయి. కాబట్టి మనకు ఇది
సో మొత్తానికి bjp గెలిపిస్తా అంటారు.
మేము మొత్తానికి bjp గెలిపిస్తాం.
bjp కి నాయకులు ఉండొచ్చు, ఓటర్లు ఉన్నారా?
ఓటర్లు ఉండరు. నాయకుడు మంచి మంచి నాయకుడు ఈసారి Sudhakar Rao, Alleni Sudhakar Rao sir.
ఒక్క నాయకుని పేరు చెప్పండి.
Siddheswaram railway దాన్ని దాన్ని తెచ్చిన ఆయన సెంట్రల్ గవర్నమెంట్ నరేంద్ర మోడీతో పోయి ఆయన తెచ్చేసిండు
సిద్ధేశ్వరము.
సోమశిల సిద్ధేశ్వరం. తర్వాత వంద పరిశ్రమలు, ఉపాధి పరిశ్రమలు అవి తెప్పించిండు.
పరిశ్రమలు ఉపాధి కోసం.
ఇప్పుడు కూడా చదువులు ఆర్థిక తల్లిదండ్రులు లేని పిల్లలకు ఐదు వేల రూపాయలు ఆర్థిక సాయం చేస్తున్నాడు ప్రతి సంవత్సరం. ఇంకా మస్తు మస్తు ఇంకా ఆయన గెలిచే గెలుస్తాడు కాబట్టి ఇంకా చాలా అభివృద్ధి పనులు చేస్తాడు. మాకు కూడా మంచి అవకాశం ఉంటుంది.
సో ఇంకా ఏం చేస్తుండు అంటే మహిళలకు, చిన్న చదువుకున్న వాళ్ళకి వాళ్ళకి కూడా చేయాలి కదా.
చ- చదువుకున్న పిల్లల కంటే ఊ- ఇప్పుడు కోచింగ్ సెంటర్ ఇస్తున్నాడు. ఇది పిల్లలకు చదువుకోవడానికి వాళ్ళకు కూడా ఫుడ్ కోచింగ్ సెంటర్లు ఇచ్చి, ఐటీఐ సెంటర్లు ఇచ్చి కోచింగ్ ఇస్తున్నాడు.
ఉమ్.
అటు పనులు పనులు చేస్తున్నాడు సార్ ఇప్పటి వరకు అయితే.
సో ఇవన్నీ చేస్తుండు కాబట్టి ఆయన గెలుస్తాడు.
ఆయన ఈసారి అంత ఖచ్చితంగా గెలుస్తాం.
చాలా మంది ప్రజలు కూడా ఎట్లున్నారు అంటే, మీరే నించున్నారు అనుకోండి, మీరు ఏమన్నా హెల్ప్ చేస్తే తీసుకుంటారు, ఎవరికి ఎలా అనికేస్తారు ఓటు.
సుధాకర్ రావు సార్కి ఓటేయాలి.
ఆ, అట్లా వేస్తున్నారు కదా.
అవును.
ఇన్ని సుధాకర్ రావు అన్నట్టు అయినా bjp అయినా అన్ని చేస్తున్నా కూడా మళ్ళీ ప్రజలు అన్ని తీసుకుని వేరే ఆయనకి వేస్తే ఏంది పరిస్థితి?
అట్లా ఏం కానీ
ఉమ్. హర్ష ఆ, ఇప్పుడు harshavardhan reddy ఎట్లుండు ప్రజల్లో?
ప్రజల్లో ఇప్పుడు చాలా విరక్తి కలిగిపోతుంది ఆయనకు, ముఖం చూపలేకపోతున్నాడు.
ఉమ్.
నిన్న పెద్ద కొత్తపల్లి మండలం కూడా తిరిగిండు, దూరంగా పంపించారు పబ్లిక్.
ఉమ్. ఓకే.
చిన్నమ్మాయి మండలం కూడా jupally krishna rao కూడా పోతే నువ్వు చేసిన అరాచకాలు ఏం చేయలేదు, అభివృద్ధి అని డెవలప్మెంట్ చేయలేదు, నీ సొంత ఊరు పెద్దవాడా, నీ కూడా సీసీ రోడ్లు కానీ డ్రైనేజ్ కాలువలు కానీ ఏం చేయలేదు, అవెల్లా ఏం కాలేదు అని చెప్పి కూడా ఈరోజు న్యూస్ వచ్చేసింది.
మొత్తానికి ఇంకా మళ్ళీ bjpకి వేద్దాం అనుకుంటాను సార్.
bjpకి ఎత్తామని, నరేంద్ర మోడీ గెలవాలి సెంట్రల్ గవర్నమెంట్లో.
రాష్ట్రంలో ఎట్లుందంటారు పరిస్థితి bjp?
రాష్ట్రంలో కొన్ని మేము సాధ్యమైన కొన్ని స్థానాలు మేము తెచ్చుకోగలుగుతాం, అప్పటికన్నా ఇప్పుడు ఎక్కువ శాతం.
కానీ వాస్తవానికి bjp గ్రాఫ్ పడిపోయింది అంటే ఏమంటారు మీరు?
bjp
రాష్ట్రంలో సో మీ ఏదేమైనప్పటికీ మీ కొల్లాపూర్లో మాత్రం bjp జెండా ఎగురుతుంది అంటారు.
ఎగురుతుంది, మాకు గెలుస్తుంది.
ఓకే సార్, bjp గెలుస్తుంది అంటారు. ఎవరి పేరు? Sudhakar Rao.
Sudhakar Rao sir, Alleni Sudhakar Rao sir.
Right, right.